హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే నల్ల పూసల హారాలు, షార్ట్గా ఉండే నల్ల పూసల హారాలు. నల్ల పూసల హారాలు అంటే అందరికీ ఇష్టమే. నల్ల పూసల హారాలను వేసుకోవాలని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. అందుకోసం ఇప్పుడు స్మార్ట్గా అయితే వచ్చేసాయి, చాలా చిన్నగా ఉన్నాయి. మెడకి దగ్గరగా ఉండే నల్లపూసల హారాలు మాంగళ్యంకి బదులుగా అదే కూడా వేసుకుంటున్నారు వర్కింగ్ ఉమెన్స్ అయితే ఎక్కువగా. పెద్ద పెద్ద మాంగళ్యం చైన్లు కాకపోయినా చిన్నగా సింపుల్గా ఉంటాయి. వేసుకొని వెళ్ళినా కూడా సేఫ్టీ పర్పస్ ఆలోచించినా కూడాను ఈ చిన్న నల్ల పూసల హారాలే చాలా బెస్ట్ అని చెప్పవచ్చు. అంత పది గ్రాముల లోపలే చేయించుకోవచ్చు. ఇది అంత చక్కగా ఉంటాయి. నేను ఇప్పుడు కలెక్ట్ చేసిన కలెక్షన్ అయితే సిక్స్ టు టెన్ గ్రామ్స్ లోపలే ఉన్నాయి. ఎందుకంటే అన్నీ కూడా సరమంతా కూడాను నల్ల పూసలే ఉంటుంది. పెండెంట్కి మాత్రమే మనము గోల్డ్ ఎక్కువగా పడుతుంది కాబట్టి ఈ సిక్స్ టు ఎయిట్ గ్రామ్స్లో కూడా చేయించుకోవచ్చు. టెన్ గ్రామ్స్ అయితే మాత్రం పర్ఫెక్ట్గా మనకు కొంచెం దప్పంగా వస్తుంది. అందుకని ఈ నల్ల పూసల హారాలు అయితే కొద్ది రోజులుగా బాగా ట్రెండీగానే ఉన్నాయి, ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి కూడాను. ఎందుకంటే ఎస్పెషలీ వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా వెయిట్లెస్గా, ఎక్కువగా బరువు లేకుండా, అలాగే ఇప్పుడు సేఫ్టీ పర్పస్ కూడా అమ్మాయిలకి కానీ చాలా బాగా సూట్ అవుతాయి ఈ నల్ల పూసల చైన్లు. పెళ్ళైన వాళ్ళు ఎక్కువగా ఈ నల్ల పూసల హారాలు అది అది మెడకు దగ్గరగా ఉన్న హారాలు వేసుకోవడానికి చాలా ఇష్టపడుతున్నారు. ఇదే నల్ల పూసల్లోనే లాంగ్ కూడా ఉన్నాయి. కానీ చిన్న పూసల హారాలు అయితే మాత్రం చాలా అందరూ తీసుకోవచ్చు, అందరూ పర్చేస్ చేసి వేసుకోవచ్చు. అంత చక్కగా ఉన్నాయి కాబట్టి ఈ కలెక్షన్ అయితే నేను కలెక్ట్ చేశాను. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా వన్ ఇయర్ బ్యాక్ కూడా నేను కలెక్ట్ చేసి వేశాను చిన్న నల్ల పూసల హారాలు. ఇప్పుడు చేస్తున్నదైతే నేను ట్రెండీగా ఇప్పుడు ఇంకా చేంజెస్ చాలా ఉన్నాయి. అన్నీ కూడాను సిక్స్ టు టెన్ గ్రామ్స్ లోపలే ఉన్నందువల్ల మీకు ఫైనాన్షియలీ కావచ్చు, అలాగే లైట్ వెయిట్ పర్పస్ కావచ్చు, ఈ నల్లపూసల చైన్లు అయితే చాలా ఉపయోగపడతాయండి. ప్రతి ఒక్కరి దగ్గర నల్లపూసల చైన్లు ఉండే ఉంటాయి. ఇప్పుడున్న ట్రెండ్లో అయితే అందరూ కూడా ఎక్కువగా ఇవే వేసుకుంటున్నారు కాబట్టి మాంగళ్యం చైన్కి రీప్లేస్గా ఇది చేసుకోవచ్చు. మనం మాంగళ్యం చైన్ తీసుకోవాలంటే మినిమం థర్టీ గ్రామ్స్ కావాలి. దానికి బదులుగా టెన్ గ్రామ్స్లో అయితే ఇలాంటి నల్లపూసల చైన్లు అయితే వేసుకోవచ్చు. కొంతమంది అయితే మాంగళ్యం చైన్లోకి సూటిగా కూడాను నల్లపూసల చైన్లని వేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇంత చక్కగా ఉండే నల్లపూసల చైన్లు మీకు కూడా నచ్చింటాయి అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే ఈ నల్లపూసల చైన్ల వీడియో సపోర్ట్ చేయండి. అలాగే నెక్స్ట్ రాబోయే వీడియోల్లో కూడా మీకు ఏదైనా జ్యువెలరీ పర్పస్ కావాలనుకుంటే నాకు కమెంట్ ద్వారా తెలియజేశారంటే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇదండి ఇవాళ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.